Namaste and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam Skill Test series. ఈ సిరీస్లో భాగంగా ఈరోజు మనము SQL Queries కొన్ని చూద్దాము. ఎవరైతే బీటెక్, బీఎస్సీ, BCom Computers చేస్తున్నారో, ఇంక ఎవరైనా కూడా ఎస్క్యూఎల్ మాకు వచ్చు అని స్కిల్ని కౌశలం పోర్టల్లో సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఇది. ఖచ్చితంగా క్వైరీస్ అయితే అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా క్వశ్చన్స్ ఇచ్చేస్తారు. మనం దానికి సంబంధించిన ఆ టేబుల్ ఇచ్చిన టేబుల్కి సంబంధించి వాళ్ళు ఏ క్వైరీ అడుగుతారో ఆ ఎస్క్యూఎల్ క్వైరీ మనం రాయాలి. సో నేను ఇక్కడ ఒక శాంపుల్గా కొన్ని క్వైరీస్ తెచ్చాను, తీసుకొని వస్తున్నాను. సో ఈ వీడియోలో మనం చూద్దాం. So without any delay let's proceed to the lecture. So first one చూడండి, find the nth highest salary. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఒక ఎంప్లాయీ అనే టేబుల్ పైన ఈ క్వైరీస్ అన్నీ నేను ఇచ్చాను. ఎంప్లాయీ అనే టేబుల్లో ఎంప్లాయీ ఐడి, నేమ్, తర్వాత వాళ్ళు వర్క్ చేసే డిపార్ట్మెంట్స్, శాలరీస్ ఇవన్నీ ఉంటుంది. So based on that we are going to solve these queries. So first one, find the nth highest salary. అంటే ఇక్కడ థర్డ్ హైయెస్ట్ అనుకోండి, వాళ్ళు ఏ హైయెస్ట్ శాలరీ అయినా అడగచ్చు, సెకండ్ హైయెస్ట్ అని. ఫస్ట్ హైయెస్ట్ అంటే నథింగ్ బట్ మ్యాక్స్ యూస్ చేసి మనం చేసేయచ్చు. అదే ఇలా nth highest, ఇలా థర్డ్ హైయెస్ట్ ఇలా అడిగితే ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము select the distinct salary. Distinct ఎందుకు యూస్ చేశాను అంటే రిపీటెడ్ వాల్యూస్లో కూడా ఓన్లీ ఆ డిస్టింక్ట్ వాల్యూ, ఇప్పుడు 40,000 అనేది రిపీటెడ్గా ఉంటే ఓన్లీ 140,000 అనేది తీసుకుంటుంది. అలా డిస్టింక్ట్గా వాల్యూని తీసుకుంటుంది. So from the employee table. So ఇది ఎలా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ శాలరీస్ని ఆర్డర్లో పెట్టుకోవాలి. సో డిసెండింగ్ ఆర్డర్ అంటే హైయెస్ట్ శాలరీ నుండి లోయెస్ట్ శాలరీ వరకు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ టేబుల్లో ఇప్పుడు 10,000 హైయెస్ట్ శాలరీ ఉంటే నెక్స్ట్ హైయెస్ట్ శాలరీ 7,000 ఉంటే దాని తర్వాత 6,000 ఉంటే మనకి ప్రాబ్లం ప్రకారం థర్డ్ హైయెస్ట్ అంటే 6,000 ఇవ్వాలి. సో దానికి ఫస్ట్ ఆర్డర్ బై చేసుకునేస్తాం, ఆర్డర్ అయిపోతుంది కదా. నెక్స్ట్ మనకు కావాల్సిన ఆన్సర్ ఏంటి, third highest. So limit 2, 1 అని రాసుకోవాలి. లిమిట్ 2, 1 అంటే ఏంటి, ఇక్కడ లిమిట్ ఈ సింటాక్స్ రాస్తున్నప్పుడు లిమిట్ పక్కన offset value comma offset value తర్వాత ఏం రాయాలి, కౌంట్ వాల్యూ. Count value offset ఏం చేస్తుంది, ఇక్కడ ఆఫ్సెట్ 2 అని అర్థం. ఆఫ్సెట్ 2 అంటే మనకి ఏ రోస్ అయితే వద్దో, ఫస్ట్ 2 రోస్ నాకు వద్దు అని దీని మీనింగ్ అనమాట, ఆఫ్సెట్ అది. నెక్స్ట్ కౌంట్ 1 అని ఇచ్చాం కదా, ఆ ఫస్ట్ 2 రోస్ తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా వచ్చే రో ఏంటి, ఆ థర్డ్ హైయెస్ట్ శాలరీ. సో ఆ రోని మాత్రమే నాకు డిస్ప్లే చెయ్యాలి అని దీని మీనింగ్. ఓకేనా, I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో లిమిట్ పక్కన ఆఫ్సెట్ వాల్యూ ఉండాలి, తర్వాత కౌంట్ వాల్యూ ఉండాలి. సో ఇక్కడ నుంచి మీకు ఏం అర్థమైంది, ఎంత హైయెస్ట్ శాలరీ అంటే ఇక్కడ థర్డ్ హైయెస్ట్ శాలరీ అన్నారు కాబట్టి 3 - 1 అంటే ఆఫ్సెట్ వాల్యూ 2, లిమిట్ పక్కన ఆఫ్సెట్ వాల్యూ 2 కమా నెక్స్ట్ ఆ థర్డ్ హైయెస్ట్ ఒక్క రోనే కావాలి, సో 1. అప్పుడు ఎంత హైయెస్ట్, ఫిఫ్త్ హైయెస్ట్ అన్నారంటే ఇక్కడ ఎలా రాయాలి? Limit 5 minus 1 4 comma fifth highest value, only that value, so 1. అర్థమైంది కదా? I hope మీకు క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. So next question, next query, display departments having more than 2 employees. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, IT, ఇలా ఉంటాయి కదా వేరియస్ డిపార్ట్మెంట్స్. సో ఈ డిపార్ట్మెంట్స్ అన్నిట్లో ఏ ఏ డిపార్ట్మెంట్లో మోర్ దాన్ 2 ఎంప్లాయీస్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్ మొత్తం మనము రిట్రైవ్ చేయాలన్నమాట. సో దానికి క్వైరీ ఎలాగా అంటే సెలెక్ట్ డిపార్ట్మెంట్, ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ డిస్ప్లే చేయమంటున్నారు, ఎంప్లాయీస్ కాదు. సో క్వశ్చన్ బట్టి మనం క్వైరీ రాయాలి. సో సెలెక్ట్ డిపార్ట్మెంట్ ఏ టేబుల్ నుంచి, ఫ్రమ్ ఎంప్లాయీ టేబుల్. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ డిపార్ట్మెంట్ వైజ్ గ్రూప్ చేయాలి, grouping by the departments. So group చేస్తుంది ఈ క్వైరీ, హెచ్ఆర్, ఎలక్ట్రికల్, IT ఇలా గ్రూప్ చేస్తుంది. నెక్స్ట్ గ్రూప్ అయ్యాక having count star greater than 2 అంటే ఏంటి, ఆ నంబర్ ఆఫ్ రోస్. ఇప్పుడు IT వాళ్ళ రోసే ఒక 4 వచ్చాయి అనుకుంటే, సో ఇది గ్రేటర్ దాన్ 2 అని ఉంది. సో కౌంట్ చేస్తే 4 రోస్ వచ్చాయి IT department వాళ్ళది. సో ఇది గ్రేటర్ దాన్ 2 కదా, సో ఆ IT డిపార్ట్మెంట్ని షో చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఓన్లీ 2 ఉందనుకోండి, డిస్ప్లే చెయ్యదు. ఎందుకు? మనం గ్రేటర్ దాన్ 2 మాత్రమే చేస్తున్నాం, ఇక్కడ greater than or equal to 2 అని చెప్పలేదు. So only greater than 2 employees ఉన్న డిపార్ట్మెంట్స్ మాత్రమే డిస్ప్లే చేస్తుంది. I hope మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. Next query, find employees who have the same salary. For example అన్ని డిపార్ట్మెంట్స్, ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్, ఆ టేబుల్ నుండి, ఆ ఎంప్లాయీ టేబుల్ నుండి ఎవరెవరికైతే సేమ్ శాలరీ ఉంటుందో వాళ్ళంతా మనము ఇదేంటి డిస్ప్లే చేయాలి. సో దానికి మనము సబ్ క్వైరీ రాద్దాం. సబ్ క్వైరీస్ తెలుసు కదా, query within query, sub queries అంటే. So for that select star from employee అంటే అన్ని values, employee ID, employee name, అన్ని కాలమ్స్ వస్తాయి. స్టార్ అంటే ఏంటి, ప్రతి కాలం వస్తుంది. నెక్స్ట్ వేర్ శాలరీ ఇన్, ఇలాంటి శాలరీ సేమ్ శాలరీ కదా, సో ఆ సేమ్ శాలరీకి ఈ కోడ్, ఈ క్వైరీ అనమాట. Select salary from employee, group by salary. ఇక్కడ మనము ఎలా గ్రూప్ బై చేస్తున్నాం, ఇంతకుముందు క్వశ్చన్లో డిపార్ట్మెంట్ వైజ్ గ్రూప్ బై చేసాం, గ్రూపింగ్ చేసాం కదా. ఇప్పుడు శాలరీ వైజ్ గ్రూప్ బై చేయాలి. అంటే 10,000 ఉన్న శాలరీ వాళ్ళందరూ ఒక గ్రూప్ అవుతారు, 15,000 శాలరీ ఉన్న వాళ్ళందరూ ఒక గ్రూప్ అవుతారు, అలా అనమాట. సో ఇలా గ్రూప్ అయ్యాక ఎలాంటి గ్రూప్డ్ రోస్ అంటే కౌంట్ స్టార్ గ్రేటర్ దాన్ 1, అది మోర్ దాన్ 1 రో ఉన్న శాలరీ రోస్ అనమాట. మోర్ దాన్ 1 ఉన్నది. సో వాటిని మనం డిస్ప్లే చేస్తాము. ఈ క్వైరీ అయ్యాక దీంట్లో ఉన్న శాలరీని ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ శాలరీ బేస్ చేసుకున్న ఎంప్లాయీస్ రికార్డ్స్ అన్నీ కూడా క్వైరీ డిస్ప్లే చేస్తుంది. సో అది. Next, display employees whose salary is greater than all HR salaries. ఎవరెవరి ఎంప్లాయీస్ హెచ్ఆర్కి వస్తున్న శాలరీస్ కంటే ఎక్కువ శాలరీ సంపాదిస్తున్నారో ఆ ఎంప్లాయీస్ యొక్క రికార్డ్స్ని ఫెచ్ చేయమంటున్నారు. సో దానికి ఎలా అంటే ఇది కూడా సేమ్ సబ్ క్వైరీ రాసుకోవడము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సబ్ క్వైరీలో మనం హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఉన్న శాలరీస్ చూద్దాం. ఓకే, సో ఈ సబ్ క్వైరీ ఏం చేస్తుంది? Simple one line query, select salary from employee where department equal to HR. ఈ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంప్లాయీస్ అందరి శాలరీస్ని ఈ క్వైరీ మనకి రిటర్న్ చేస్తుంది. రిటర్న్ అయిపోతుంది కదా. సో ఇక్కడ నుంచి ఈ శాలరీస్ వచ్చిన శాలరీస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 40,000, 50,000 అలా వస్తుంది, వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ శాలరీస్ని ఎంప్లాయీ టేబుల్లో ఉన్న శాలరీస్తో కంపేర్ చేసి ఎవరైతే ఈ శాలరీస్ కంటే ఎక్కువ ఎర్న్ చేస్తున్నారో, అదే కదా ఇది where salary is greater than all from this query earn చేస్తున్నారో వాళ్ళ యొక్క కంప్లీట్ రికార్డ్స్ని ఈ క్వైరీ అయితే ఇస్తుందన్నమాట. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్వశ్చన్ని ఇలా బ్యాక్ నుంచి చూసుకుంటా వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లోపల ఉన్న క్వైరీ సబ్ క్వైరీని రాసుకోండి. Because మనకి హెచ్ఆర్ శాలరీస్తో కంపేర్ చేసి కంపేర్ చేశాక గ్రేటర్ దాన్ ఉన్న శాలరీడ్ ఎంప్లాయీస్ని కనుక్కోమన్నారు. సో దాని విధంగా డిపార్ట్మెంట్ హెచ్ఆర్ ఒక్కటే మనము ఫిల్టర్ చేసుకొని అక్కడి నుంచి ఈ శాలరీడ్ ఎంప్లాయీస్ని కనుక్కుంటాం. సో అది. Next view. View అంటే అందరూ టఫ్గా ఫీల్ అవుతారు, కానీ వ్యూ అనేది చాలా సింపుల్, చాలా సింపుల్. నేను చెప్తాను చూడండి. వ్యూ అంటే ఏంటి బేసికల్గా? It is a virtual table. View అంటే వర్చువల్ టేబుల్. ఇప్పుడు ఎంప్లాయీస్ అనేది ఒక ఒరిజినల్ టేబుల్. ఆ ఎంప్లాయీస్ టేబుల్లో అన్ని రికార్డ్స్ ఉంటాయి, అన్ని రికార్డ్స్ అనమాట. Greater than 50,000, less than 10,000 salaries, ఇలా irrespective of salaries, irrespective of departments అన్నీ మిక్స్ అయిపోయి ఉంటాయి. కానీ మనం వ్యూస్ ఎలాంటి టేబుల్స్ అంటే ఇది ఒక వర్చువల్ టేబుల్స్. ఈ టేబుల్స్ మనకు ఓన్లీ రిజల్ట్ని మాత్రం చూపిస్తాయన్నమాట. అంటే ఒక పర్టికులర్ కండిషన్ని. ఇప్పుడు ఈ వ్యూ టేబుల్లో ఓన్లీ 50,000 కంటే ఎక్కువ సంపాదించే ఎంప్లాయీస్ డేటా మాత్రమే నాకు చూపించండి అన్నారనుకోండి, అలాంటి కొంచెం ఒక టేబుల్లో కొంచెం పార్ట్ ఆఫ్ టేబుల్ని చూపించండి అన్నప్పుడు మనం వ్యూస్ యూజ్ చేస్తాం. వ్యూ అంటే వర్చువల్ టేబుల్, అర్థమైంది కదా. ఇది యాజ్ సచ్ ఒరిజినల్ టేబుల్ కాదు, కాకపోతే ఇది స్టోర్ కూడా చేయదు, వాల్యూస్ని స్టోర్ కూడా ఉండదు. కాకపోతే జస్ట్ మనకి చూపిస్తుంది ఆ పర్టికులర్ కండిషన్ని ఫుల్ఫిల్ చేసే తర్వాత వచ్చే టేబుల్ని జస్ట్ మనకి షో చేస్తుంది అంతే. సో ఇక్కడ చూడండి, create a view for high salary employees. ఆ హై శాలరీ ఎంప్లాయీస్ ఎవరంటే గ్రేటర్ దాన్ 50,000 ఎర్న్ చేసేవాళ్ళు. సో సింటాక్స్ ఏంటి, వ్యూని ఎప్పుడు రాస్తున్నా కూడా క్రియేట్తో స్టార్ట్ చేయాలి. క్రియేట్ తర్వాత వ్యూ అని రాసి ఆ వ్యూకి మీరు ఇస్తున్న పేరు, నేను ఆ వ్యూకి ఇచ్చిన పేరు హై శాలరీ ఎంప్లాయీస్ అని ఇచ్చాను. హై శాలరీ ఎంప్లాయీస్ అని ఇచ్చి యాజ్ ఆ టేబుల్, ఈ హై శాలరీ ఎంప్లాయీ అనే టేబుల్లో ఏమేమి ఉండాలో ఇక్కడ యాజ్ తర్వాత రాయాలన్నమాట. విత్ సెలెక్ట్ స్టేట్మెంట్స్, సెలెక్ట్ స్టేట్మెంట్స్తో రాసి ఓన్లీ మనం గ్రేటర్ దాన్ 50,000 ఉన్న ఎంప్లాయీస్ మాత్రమే కావాలి కాబట్టి రాసుకోండి. కండిషన్ రాయాలి, select employee ID, employee name, salary from employee table. ఆ కండిషన్ ఏంటి ఇక్కడ రాయాలి, where salary is greater than 50,000 అంతే, చాలా సింపుల్. ఇంకా ఈ వ్యూ అలానే సేవ్ అయిపోతుంది. ఒరిజినల్ ఎంప్లాయీ టేబుల్లో మనం ఏదైనా చేంజెస్ చేస్తే వ్యూలో కూడా చేంజెస్ అవుతుంది అంతే కదా. ఇక్కడ గ్రేటర్ దాన్ 50,000 ఎంప్లాయీస్లు ఎవరినైనా డిలీట్ చేసినా లేకపోతే అప్డేట్ చేసినా కూడా అదే ఇక్కడ వ్యూలో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, I hope మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఈ 5 క్వైరీస్. ఈ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు అర్థమై ఉంటే, నచ్చుంటే ఇంకొక సెట్ కావాలంటే కూడా చేస్తాను నేను. ఇవైతే మోస్ట్ ఆస్క్డ్ క్వైరీస్ ఎగ్జామ్స్లో, మోస్ట్ ఆస్క్డ్ క్వైరీస్ ఇవి. సో అందుకని చేశాను. So that is it for today. Thank you so much for watching till the end. ఎవరైతే కౌశలం ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళకి సంబంధించి నేను పిన్ చేశాను కమెంట్ సెక్షన్లో ప్లేలిస్ట్ని. మీరు అక్కడ చూసి మీకు రెలవెంట్ వీడియోస్ని మీరు చూసి నేర్చుకోవచ్చు. So that is it. All the best. God bless you all. Jai Hind.